హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి వినాయక చవితికి ఈజీగా ప్రసాదాలు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా వచ్చేసేసి నేను ఇక్కడ శనగలు, అంటే నార్మల్గా శనగలు ఉంటాయి కదా, శనగలు అండ్ పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అవి రెండు నానపెట్టేసేసుకుంటున్నాను అనమాట. మనం మార్నింగ్ ప్రిపేర్ చేయాలనుకుంటేనేమో నైట్ నానపెట్టుకోవాలి. ఒకవేళ ప్రసాదం రాత్రికి కనిపెట్టాలనుకుంటే మార్నింగ్ నానేసుకుంటే సరిపోతుందనమాట. ఒక 4 అవర్స్ నానితే సరిపోతుందండి. ఎర్లీ మార్నింగ్ లేస్తే మార్నింగ్ నానేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేసేసి పూర్ణాలు చూపిస్తాను. పప్పు నానపెట్టేసేసుకున్న తర్వాత పూర్ణాలు ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలనేది ఫస్ట్ వీడియో పూర్ణాలు చూసేద్దామండి. చాలా ఈజీగా స్మూత్గా ఉంటాయి పూర్ణాలు మాత్రము. లోపల వరకు ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఉడికింది, చూపిస్తున్నాను చూడండి మీకు. పర్ఫెక్ట్గా ఉడికింది, వేడివేడిగా ఉన్నాయన్నమాట పూర్ణాలు వచ్చేసేసి. అలాగే ఈ వీడియోలో నేను చెప్పేదంతా ఈ విధంగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అని మాత్రమే, ఇవే చేసుకోవాలని ఏం లేదండి. వినాయకుడికి మనము ఏం చేసి పెట్టే ఓపిక లేకపోయినా కానీ కొంచెం అటుకులు బెల్లం పెట్టినా సరిపోతుంది, లేదా నార్మల్గా మొక్కజొన్న ఉంటుంది కదా, అది ఒక కండి తెచ్చి పెట్టినా సరిపోతుంది. ఇక్కడ నేను ముందుగా నానపెట్టుకున్నాను శనగపప్పు. ఆ శనగపప్పుని క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ కుక్కర్ గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకున్నానండి. ఇక్కడ అంతా క్వాంటిటీ ప్రకారం చేసుకున్నాను అనమాట. నేను నాకు కరెక్ట్గా సరిపోయింది ఆ పిండికి అండ్ లోపల స్వీట్నెస్కి. కొద్దిగా బ్యాటన్, దోశ బ్యాటన్ ఉంటుంది కదా, అది కొద్దిగా మిగిలిందంతే. నేను కుక్కర్ గిన్నెలోకి తీసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అలాగే పసుపు, తగినన్ని వాటర్ వేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసేసుకున్నాను. ఇక్కడ విజిల్ వచ్చేసేసి నేను ఒక 3 విజిలే రానిచ్చానండి. ఎక్కువసేపు నానింది కదా, మరీ ఎక్కువ ఉడికితే ఎక్కువ మెత్తగా అయిపోతుంది అనమాట. 3 విజిల్ పెట్టుకున్నాను. నేను ఇక్కడ పప్పుతో పాటే మినపప్పు అండ్ బియ్యం నానేసుకున్నాను. బియ్యం 2 కప్పులు తీసుకుంటే పప్పు వచ్చేసేసి 1 కప్పు తీసుకున్నాను అనమాట. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీకి పట్టేసేసుకోవాలి. కొంచెం బరుకుగా ఉంటే బాగుంటుందండి, మరీ దోసపిండికి పట్టినంత మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరుకుగా ఉంటే బాగుంటుంది. వాటర్ యాడ్ చేసుకుంటప్పుడు చూసి యాడ్ చేసుకోండి. మనకి ఈ పిండి అనేది కొంచెం థిక్నెస్గా ఉండాలన్నమాట. నేను ఒకసారి మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లో నేను నానబెట్టుకున్న పప్పు అంతా మిక్సీకి పట్టేసేసి, మనము ఈ పప్పు మిక్సీకి పట్టుకునే లోపు మనం ఆల్రెడీ పచ్చెనపప్పు పెట్టాం కదా కుక్కర్లో, ఆ పప్పు కూడా ఉడికిపోతుంది. నెక్స్ట్ అది కూడా మిక్సీకి పట్టేసేసుకుంటే ఇంకా మనకి ఈజీ అయిపోతుంది ప్రాసెస్. మనం ఇలా కావాలన్నా కానీ ఒక 5 రకాల ప్రసాదాలు ఈ వీడియో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా సింపుల్గా kudumullu చేసి పెట్టినా సరిపోతుందనమాట. అవి కూడా ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం మెదుపుగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా లేకుండా కొంచెం బరుకుగా ఉంటే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. పిండి పట్టిన పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి. మనకి పిండి అవుట్ సైడ్ బ్యాటర్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. దోశ పిండి మొత్తం రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసేసుకొని నెక్స్ట్ పప్పు చూద్దాము.
మనం కుక్కర్లో పెట్టుకున్నాం కదా, ఇక్కడ నేను ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వరకు యాడ్ చేసుకున్నానండి. వాటర్ అంటే పప్పు మునిగేంత వరకు వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు. నాకు పర్ఫెక్ట్గా ఉడికింది పప్పు వచ్చేసేసి. అలాగే కొంచెం లైట్గా ఉన్నాయి వాటరు. ఆ వాటర్ అనేది కొంచెం జల్లిలోకి వేసేసుకున్నాను అనమాట. మరి ఆ వాటర్ ఉంటే మెత్తగా అయిపోతుందని చెప్పేసి జల్లిలోకి వేసేసుకొని వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా పప్పు మిక్సీ పట్టుకొని ఒక్క గిన్నెలోకి తీసేసుకున్నానండి. ఇందులోకి నేను బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే మనం కావాలనుకుంటే బెల్లం కొంచెం కరిగిచ్చేసేసి పప్పు బెల్లం రెండు కలిపి ఉడికిచ్చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉడికించకుండా సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. పప్పు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, పక్కకు పెట్టుకొని బెల్లాన్ని కచ్చపచ్చగా దంచి తీసుకున్నాను. మీకు చూపించాను కదా, కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్లో ఉండే బెల్లాన్ని తీసుకున్నాను అనమాట. బెల్లాన్ని కూడా ఒకసారి మిక్సీకి పట్టేసేసుకున్నాను. ఈ పప్పు బెల్లం మొత్తం కలిసేంత వరకు కలిపేసేసుకోవాలండి. నేను నార్మల్గా మిక్సీకి వేయకుండా సపరేట్గా తీసి కలుపుకుంటున్నాను అనమాట. కొద్ది కొద్దిగా బెల్లము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బెల్లము చూడ్డానికి ఒకే రకంగా ఉంటుంది, ఒక్కొక్కసారి బంక్ అయిపోతుంది బెల్లము, ఒక్కొక్కసారి నార్మల్ స్వీట్గా ఉంటుంది. నేను మొత్తం కలిపేసేసి పక్కకు పెట్టుకున్నాను పప్పు. మనకి దోసపిండి రెడీ అయింది. నెక్స్ట్ లోపల స్టఫింగ్కి పప్పు కూడా రెడీ అయిపోయింది కదా. దోసపిండి మొత్తంలో మనం పప్పు డిప్ చేయకుండా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనం పూర్ణాలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. కొద్దిగా సపరేట్గా గిన్నెలోకి పిండి తీసుకున్నానండి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కొద్దిగా అంటే కొద్దిగా, మరి ఎక్కువ యాడ్ చేయకుండా కొద్దిగా యాడ్ చేసుకోవాలి సాల్ట్. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపి పక్కకు పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం పూర్ణాలు ఏ సైజులో ప్రిపేర్ చేసుకుంటామో అంత క్వాంటిటీలో పిండి తీసుకొని ఈ రకంగా రౌండ్గా లడ్డూలాగా బాల్స్ లాగా చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. మనం ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నేను పప్పు ఏమి ఉడకబెట్టకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చూపిస్తున్నానండి. అంటే బెల్లము, పచ్చిన పప్పు, మిక్సీకి పట్టిన పప్పు రెండు కలిపి ఉడికిచ్చేసేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఉండలు కూడా రెడీ అయిపోయినాయి. అండ్ పిండిలో డిప్ చేసేసి వేసేసుకోవడమే. నేను ఆయిల్ డీప్ ఫ్రై కోసము కళాయిలో ఆయిల్ పెట్టేసేసుకున్నానండి స్టవ్ మీద. నెక్స్ట్ ఒక్కొక్క ఉండ ఈ విధంగా తీసుకొని చేయితోటి మొత్తం డిప్ చేసేసుకొని తీసి ఆయిల్లోకి వదిలేయాలన్నమాట. మనకి చేయితోటి కొంచెం కష్టంగా అనిపించింది అనుకోండి, ఒక స్పూన్ తీసేసుకొని స్పూన్తో కూడా డిప్ చేసేసుకొని ఆయిల్లో స్లోగా వదిలేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఎన్ని కావాలంటే అన్నీ ఈ విధంగా ఈజీగా ఆయిల్లోకి వదిలేసేసుకోవాలి. ఎక్కడైనా మనకి ఓపెన్ అయింది అనిపిస్తే కొద్దిగా మనకి చేతికి పిండి ఉంటుంది కదా, ఆ పిండిని కొద్దిగా స్ప్రెడ్ చేయండి ఓపెన్ అయిన ప్లేస్లో. మనం స్పూన్తో నేస్తే అసలు ఓపెన్ అవ్వే ఛాన్సెస్ కూడా ఉండవు. అదే అంతేకాకుండా మనము దోశ పిండి కూడా గట్టిగా పట్టాలండి, లూజ్గా అస్సలు ఉండకూడదు. లూజ్గా ఉందనుకోండి మనకి లోపల స్టఫింగ్కి పెట్టాం కదా పప్పు, అదనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. దోశ పిండి అనేది కొంచెం గట్టిగా ఉందనుకోండి మనకి ఆ స్టఫ్ అనేది బయటికి రాకుండా పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అవుతాం అనమాట. కొంచెం కూడా లూజ్గా ఉండకుండా కొంచెం గట్టిగా ఉంటుంది చూసుకోండి బ్యాటర్న్. అంటే నార్మల్గా మనం దోశ వేసుకునే పిండి కంటే కొద్దిగా గట్టిగా ఉండాలన్నమాట దోశ పిండి. కొద్దిగా తక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత కొంచెం అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒకదానికొకటి అతుక్కున్నట్టుగా ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం అటు ఇటు విడదీస్తూ అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం ఇందులో దోసపిండి పట్టేటప్పుడు కొద్దిగా అటుకులు కానీ లేదా మెంతులు యాడ్ చేయాలనుకుంటే కొద్దిగా, అంటే ఇప్పుడు ఒక టీ గ్లాస్ మినపప్పుకి 2 టీ గ్లాసుల బియ్యం యాడ్ చేసినప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని మెంతులు యాడ్ చేసుకోండి. మెంతులు యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదు, చేదొస్తుందనే డౌట్ ఏమీ అవసరం లేదు. కానీ పిండి పట్టుకునేటప్పుడు మాత్రము దోసపిండి గట్టిగా పట్టుకోవాలన్నమాట. లూజ్ లేకుండా గట్టిగా పట్టుకోవాలి. లూజ్ ఉందనుకోండి లోపల స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే మనం గట్టిగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక 5 to 6 minutes stove హైలో ఉంచేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకున్నాను. నాకు డీప్ ఫ్రై అయిపోయాయండి. ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. మధ్యలో ఒకటి కొంచెం లైట్గా హోల్ అయిందనమాట. అది ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ అవుతుంది. మనకి లోపల స్టఫింగ్ అనేది బయటకు వస్తే మనకి పూర్ణాలు అనేది రెడీ అయిపోయిందండి. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఎక్కువగా వినాయక చవితికి పూర్ణాలు, బొబ్బట్లు, అలానే వడలు, kudumullu ఇలా ఎవరికి నచ్చినవి వాళ్ళు ప్రసాదాలు చేసి పెడుతూ ఉంటారు కదా. నెక్స్ట్ వచ్చేసేసి వడలండి. ఇక్కడ నేను శనగపప్పు వడలే చూపిస్తున్నాను. ఆల్రెడీ మనం శనగపప్పు నానపెట్టుకుని ఉంటాం కదా, దాంతోటే ఇంకా ఈజీగా ప్రిపరేషన్స్ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఈజీగా చేసుకునే విధంగా మళ్ళీ సపరేట్ సపరేట్గా కాకుండా ఈజీగా మనం ఒకే పప్పుతోటి ఇన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కుడుములలోకి, పాయసంలో కూడా ఇదే యూజ్ చేయొచ్చు అనమాట. ఆల్రెడీ మనం ముందుగా నానపెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అదే పప్పుతో ఇక్కడ వడలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా నానాలి. ఒక 3 to 4 hours అయితే బాగా నానిపోతుందండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు పప్పు నానటానికి. ఈ నానబెట్టుకున్న పప్పు అంతా మిక్సీ పట్టేసేసుకోవాలి. ముందుగా వచ్చేసేసి కొద్ది క్వాంటిటీ మిక్సీ పట్టుకున్న తర్వాతకి మనం కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి అవి యాడ్ చేసేసుకొని మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ముందుగా కొద్దిగా మిక్సీకి పట్టేసేసుకుంటున్నాను. పప్పు వచ్చేసేసి మరీ మెత్తగా లేకుండా, మరీ ఎక్కువ పలుకు పలుకుగా లేకుండా కొంచెం కచ్చాపచ్చాగా పట్టుకోండి, బాగుంటుంది అనమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ కొంచెం స్పూన్ తోటి కొంచెం అటు ఇటు కదిలించుకుంటూ ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీని తిప్పేసేసుకుంటే ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చగా, మరీ మెత్తగా కాకుండా మరి ఎక్కువ కచ్చాపచ్చగా ఉంటాడు చూడకండి, ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు మనకి వడలు అనేవి విడిపోతాయి అన్నమాట. నేను మిక్సీ పట్టుకుందంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని పట్టుకుంటున్నాను అనమాట. మన కారానికి తగ్గట్టుగా ఒక 4-5 పచ్చిమిర్చి యాడ్ చేసేసుకొని ముందుగా మిక్సీకి పట్టేసేసుకున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి పప్పు వేసేసుకొని మిక్సీకి పట్టేసేసుకోవాలి.
మనం కావాలనుకుంటే ఇందులో కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకొని ఇలానే పట్టేసేసుకోవచ్చు. నేను తర్వాతకి యాడ్ చేస్తానండి సాల్ట్, అందుకని ఇందులో ఏమి యాడ్ చేయట్లేదు. నేను ఇక్కడ ఫస్ట్ది కొంచెం ఎక్కువ మెత్తగా పట్టుకున్నాను కదా, ఇది కొంచెం బరుకుగా పట్టుకున్నాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, కొంచెం మెదుపు ఎక్కువగా ఉంది ఫస్ట్ పట్టింది. సెకండ్ పట్టింది కొంచెం కచ్చపచ్చగా అలా పట్టేసేసాను అనమాట. ఈ విధంగా కొంచెం అక్కడక్కడ పప్పులు ఉంటుంటే మనకు క్రిస్పీగా చాలా బాగుంటుంది వడలు వచ్చేసేసి. అంతేకాకుండా ఈ వడలు వచ్చేసి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చవండి. నార్మల్ వడల కంటే ఇది ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. నేను ముందుగా సాల్ట్ యాడ్ చేయలేదు కదా, ఇక్కడ లాస్ట్లో సాల్ట్ అనేది కొంచెం యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేశానండి. కొద్దిగా జీలకర్ర అలా క్రష్ చేసేసుకొని చేయితోటి యాడ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ వడలు. ప్రసాదానికే కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్కి కానీ, లేదా మార్నింగ్ ఏదైనా సైడ్ డిష్గా కావాలనుకున్నా, లేదా సాంబార్లోకి రసంలోకి ఇలా సైడ్ డిష్గా కావాలనుకున్నా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. సాంబార్ రైస్లోకి కూడా బాగుంటాయండి. సాంబార్ రైస్ కానీ, వాంగిబాత్ కానీ, లేదా బిస్బిల్లాబాత్ ప్రిపేర్ చేస్తుంటాం కదా, వాటికి కాంబినేషన్ కూడా ఈ వడలు అనేవి చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను మొత్తం బాగా కలిసేలాగా, పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వడలు వేసేసుకోవడమే. వడలు కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, గట్టిగా చేతితోటి ఈ విధంగా గట్టిగా కొంచెం బౌల్లాగా చేసేసుకొని ఈ విధంగా వేలుతోటి ప్రెస్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఆయిల్లోకి వదిలేసేసుకోవచ్చు అనమాట ఈ వడలు అనేది. మనం ఈ విధంగా కావాలనుకుంటే ముందుగా ఎన్ని కావాలనుకుంటే అన్ని ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో సపరేట్గా పెట్టుకొని అవి డైరెక్ట్గా ఆయిల్లోకి వదిలేసుకోవచ్చు. లేదా ఆయిల్ కాగుతున్నప్పుడు వేలుతోటి ఇలా ఒత్తేసేసుకొని ఈజీగా ఆయిల్లోకి వదిలేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి పిండి అనేది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడ నేను నెక్స్ట్ డీప్ ఫ్రై కోసము స్టవ్ మీద కళాయిలో ఆయిల్ పెట్టేసేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ హీట్ లేకుండా చూసుకోండి, కొంచెం లైట్ హీట్ ఉండేటట్టు చూసుకోండి. లైట్ హీట్ ఉన్నప్పుడు మనం ఆయిల్లో వడలు వేసేటప్పుడు స్టవ్ అనేది స్లిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని వడలు వేసిన తర్వాత స్టవ్ అనేది హైలో పెట్టేసేసుకోవాలి. ముందుగా హైలో పెట్టుకుంటే మనకి వడలన్నీ మాడిపోతాయి అన్నమాట, లోపలి వరకు సరిగ్గా క్రిస్పీగా అనేది ఉడకదు. అందుకని చెప్పేసి మనం వడలు వేసుకునేటప్పుడు మాత్రం స్టవ్ కంపల్సరీ స్లిమ్లో పెట్టేసేసుకొని వడలన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసేసి హైలో పెట్టేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అవుతాయి వడలు అనేది. ఇక్కడ నేను ఒక్కొక్కటి చేయితో ప్రెస్ చేసుకుంటూ అలానే ఆయిల్లోకి వదిలేసేస్తున్నాను. వడలు మొత్తం వేసేసుకున్న తర్వాత స్టవ్ వచ్చేసేసి హైలో పెట్టేసేసుకొని కొంచెం అటు ఇటు ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత కొంచెం అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి ఈక్వల్గా డీప్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. వడలు ఒక దగ్గర ఉడికినాయి ఇంకొక సైడ్ ఉడకలేదు అనకుండా ఈక్వల్గా డీప్ ఫ్రై అయిపోతాయి వడలు మొత్తము. నేను ఇక్కడ ఒక చాక్ తోటి రివర్స్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఒక రౌండ్ మొత్తం రివర్స్ చేసేసుకున్నాను. స్టవ్ అనేది హైలోనే ఉంచుకోవాలండి వడలు మొత్తం వేసిన తర్వాత.
కానీ ఆయిల్ అనేది చాలా తక్కువ ఆయిల్తో మనం ఎన్ని వడలు కావాలంటే అన్ని వడలు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నార్మల్గా మినపగారెలు వాటికంటే దీనికి చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. శనగపప్పు వడలకి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది అనమాట. నేను 2 మినిట్స్కి ఒకసారి అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను వడలు మొత్తము. ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక 5 to 8 minutes బిలోనే మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. నాకు ఇక్కడ మొత్తం డీప్ ఫ్రై అయిపోయాయండి వడలు. మరీ ఎక్కువ రెడ్డిష్గా కాకుండా కొంచెం ఆరెంజ్ షేడ్లోకి మారేటప్పుడే తీసుకోండి. ఆయిల్లోంచి తీసేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ వరకు మనకి ఆ తర్వాత కలర్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఆయిల్లో నుంచి మనం తీసేటప్పుడు కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఇక్కడ నాకు డీప్ ఫ్రై అయిపోయాయి, ఆయిల్లోంచి మొత్తం తీసేసుకున్నానండి. ఈ ప్రాసెస్లో మనం ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. మనకి ఇక్కడ వడలు మొత్తం రెడీ అయిపోయాయి. ఇంకా సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. మనం ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేయొచ్చండి. ఒకసారి ట్రై చేయండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. ఇక్కడ నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి శనగలు ఆల్రెడీ నానపెట్టుకున్నాం కదా, ఆ శనగలు వచ్చేసేసి తాలింపు చూపిస్తాను. ఆల్రెడీ మనం మార్నింగ్ నానపెట్టుకొని ఉంటాము శనగలు. ఒక 4 to 5 hours నానతాయి కాబట్టి మనకి ఈజీగా ఉడికిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనం ఒక్క నుంచి వడల పిండి అవి పట్టుకుంటూ మనం మార్నింగ్ లేవగానే శనగలు కుక్కర్లో వేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉడికిపోతాయి. ఉడకపెట్టుకున్న తర్వాత మనం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో తాలింపు వేసుకున్నా సరిపోతుంది అనమాట. శనగలు వచ్చేసేసి ఇక్కడ శనగల్ని నేను క్లీన్ చేసేసుకుని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసేసుకున్నాను. కుక్కర్ గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇవి శనగలు మునిగేంత వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువేం అవసరం లేదు. ఆ శనగలన్నీ మునిగితే సరిపోతుంది అనమాట. ఇక్కడ శనగలు మునిగేంత వరకు నేను వాటర్ తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 3 to 4 whistles వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 4 విజిల్స్ వరకు పెట్టేసేసుకున్నాను. ఇక్కడ మెత్తగా ఉడికిపోయాయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకటి ప్రెస్ చేసి ఈ విధంగా మెత్తగా ఉడికిపోయాయి. ఇందులో వచ్చిన వాటర్ని మనం సపరేట్గా తీసేయని అవసరం లేదండి, ఎందుకంటే ఆ వాటర్ తోటి మనము చారు అలాంటివి ప్రిపేర్ చేయొచ్చు. నేను ఒక జల్లిలోకి వడకట్టేసేసాను శనగల్ని. నెక్స్ట్ ఇందులోకి తాలింపు కొంచెం స్పైసీగా ఉండడం కోసము ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తీసుకున్నాను ఇక్కడ మిక్సీ జార్లోకి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి, మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ ప్లేస్లో కల్లుప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని కట్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తాలింపు గింజలు అనమాట. శనగపప్పు, మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ యాడ్ చేసేసుకోవాలి. తాలింపు పెట్టకపోయినా పర్లేదండి, తాలింపు పెడితే మాత్రం టేస్ట్ ఇంకా బాగుంటుంది.
అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ తాలింపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ ఆనియన్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకున్నాను. మనకి ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై కావాలి, ఎక్కువ రెడ్డిష్గా ఫ్రై కాకూడదండి. కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, అది అనేది యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అలా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసాను ఇందులోనే డైరెక్ట్. నెక్స్ట్ ముందుగా ఉడికించుకున్నాం కదా శనగలు, అవి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవడమే. ఇక్కడ మనకి శనగలు ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. ఈజీగా ఏ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు అని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మనకు నచ్చిన విధంగా మన ఓపికని బట్టి మనం ఏం పెట్టినా కానీ పర్వాలేదు, ప్రసాదానికి ఇది పెట్టాలి అది పెట్టాలని ఏమీ ఉండదండి. ఇప్పుడు రోజులలో ఒకరిని చూసి ఇంకొకరు ఎక్కువ వాళ్ళు ఎక్కువ వెరైటీస్ చేశారు, నేను ఇంకా వెరైటీస్ ఎక్కువగా చేయాలని పోటీ పడుతున్నారు. అలా కాదు, మన మనసుకి ఏది పెట్టాలనిపిస్తే అది పెట్టొచ్చు ప్రసాదంగా. మన ఓపిక చూసుకోవాలి మెయిన్, మనం ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ చేసుకొని మనం ఏ ప్రసాదం పెట్టాలి అనుకుంటే ఆ ప్రసాదం పెట్టుకోవచ్చండి. అంతేకాని వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని కాకుండా మనం భక్తితో ఏ ప్రసాదం పెట్టినా కానీ దేవుడు స్వీకరిస్తాడు. ఇక్కడ శనగలు రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ వచ్చేసి ఉండ్రాళ్ళ పాయసం. ఉండ్రాళ్ళ పాయసం వచ్చేసి 2 వేస్లో చూపిస్తాను. ఒకటి పాలు యాడ్ చేసుకుంది, ఇంకోటి సింపుల్గా అనమాట. ఇక్కడ పాయసం ముందుగా ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసము ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టేసేసి ఒక 2 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను. కొద్దిగా బెల్లం యాడ్ చేశాను స్వీట్నెస్ కోసము. ఈ వాటర్ అనేది బాగా మరగాలండి, బెల్లం మొత్తం కరిగిపోవాలన్నమాట. ఈ వాటర్లో బెల్లం మొత్తం కరిగిపోయి వాటర్ బాగా మరిగిన తర్వాత బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి అనేది మనం 2 కప్పులు తీసుకుంటే వాటరు 1 కప్పు బియ్యపిండి తీసుకోవాలి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది బియ్యపిండి ప్లేస్లో మైదాపిండి, గోధుమ పిండి అవి యూజ్ చేస్తూ ఉంటారు. అస్సలు చేయకూడదండి అది ప్రసాదంగా, బియ్యపిండి మాత్రమే చేయాలి ప్రసాదానికి. ఇక్కడ నేను మొత్తం చల్లారనిచ్చానండి. బియ్యపిండి యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేసుకున్నాను. మొత్తం చల్లారిన తర్వాత పిండి మొత్తం ఈ విధంగా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాగా టైం పడుతుందండి, పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. ఒకవేళ చేతికి అతుక్కుంటుంది అనిపిస్తే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి చేతులకి. నేను ఇక్కడ మొత్తం పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నాను అనమాట. ఉండలు చేసుకునేటప్పుడు కొంచెం లైట్గా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని మనకి ఎలా కావాలంటే అలా రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా, ఇలా పొడుగ్గా కావాలనుకుంటే పొడుగ్గా, ఎలా కావాలనుకుంటే అలా ఇలా మనము ఉండ్రాళ్ళు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉండ్రాళ్ళ పాయసం అనేది ఎక్కువ మంది ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుందండి. ఏరియాని బట్టి కూడా పద్ధతులు మారుతూ ఉంటాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతి ప్రకారంగా నైవేద్యాలు పెడుతూ ఉంటారనమాట.
ఇక్కడ నేను నెక్స్ట్ వీడియోలో మీ ఉండే ఏరియాలో ఏ పద్ధతిలో వినాయక చవితికి ప్రసాదం పెడతారనేది కూడా నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తానండి. చాలా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. ఒక 2-3 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఆ ప్రసాదము. ఇక్కడ మిగిలిన పిండి వచ్చేసేసి ఒక హాఫ్ క్వాంటిటీ వచ్చేసేసి ఉండ్రాలు చేసేసుకున్నాను. ఇంకొక హాఫ్ క్వాంటిటీ వచ్చేసి వాటర్ యాడ్ చేసేసుకొని ఈ పిండి అంతా కొంచెం వాటరీగా చేసేసుకుంటున్నాను అనమాట. మనకి మొత్తం వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ క్వాంటిటీ మాత్రమే చేసుకున్నానండి ఉండ్రాళ్ళు. ఈ విధంగా ఉండలు ఏమీ లేకుండా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసి పెట్టేసుకున్నాను పక్కకి. మనకి ఉండ్రాళ్ళు రెడీగా ఉన్నాయి అండ్ పిండి కూడా రెడీగా ఉందిగా. నెక్స్ట్ ప్రాసెస్, ఇక్కడ నేను స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి యాడ్ చేశాను. ఇక్కడ మనం కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చెనపప్పు యాడ్ చేశానండి. ఈ నెయ్యిలో కొబ్బరి అండ్ పచ్చెనపప్పు కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ రోస్ట్ అయితే చేయకూడదండి, కొంచెం లైట్గా మనకు ఆ స్మెల్ అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే ఒక 2 కప్స్ వరకు నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్నానండి. వాటర్ అంతా బాగా మరిగి ఈ విధంగా నెయ్యి అంతా మనం ముందుగా నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా, అంతా బైక్ వస్తుందన్నమాట. పప్పు అనేది మనకి ఉడికిపోతుంది. అలాగే బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. పప్పు మొత్తం ఉడకదండి, ఒక 50 to 60% ఉడుకుతుందన్నమాట. ఆ తర్వాతకి బెల్లం యాడ్ చేసేసుకొని బెల్లం వాటర్ బాగా ఈ విధంగా మరగాలి. మనకి ఈ ప్రాసెస్లోనే పప్పు వచ్చేసేసి ఒక 50 to 60% ఉడికిపోతుంది. పప్పు శనగపప్పు యాడ్ చేసుకున్నాం కదా, అది ఉడికిపోతుంది అనమాట. ఆ తర్వాతకి ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికిచ్చేసేసుకోవాలి. మనకి ఈ ప్రాసెస్లోనే శనగపప్పు కూడా మొత్తం ఉడికిపోతుంది. మరీ మెత్తగా కాదు కానీ మనం తినడానికి వీలయ్యేంత వరకు ఉడుకుతుందనమాట. ఒక 5 మినిట్స్ ఉడికిచ్చేసుకున్న తర్వాత ముందుగా మనం వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా పిండిలో, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మొత్తం కలిసేలాగా కలిపేసేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఒక 2-3 ఇలాచి ఇక్కడ నేను కచ్చపచ్చగా దంచేసేసి యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసి మూత పెట్టేసేసి ఒక 2 మినిట్స్ ఉంచేసేసి తీసేసుకున్నానండి. ఇక్కడ నేను ఒక దాంట్లో వచ్చేసేసి మిల్క్ యాడ్ చేసుకున్నాను. కాచి చల్లార్చిన మిల్క్ దించిన తర్వాత యాడ్ చేశాను అనమాట. వేడిగా ఉన్న పాలు వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి ఉండ్రాళ్ళు kudumullu. ఇవి 9 రకాలు ఈజీగా ప్రిపేర్ చేసుకునేది ఇక్కడ చూపిస్తాను. ముందుగా గిన్నెలో నీళ్ళు పెట్టేసేసుకున్నాను. 2 కప్స్ వాటర్కి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటుంది కదా, కొంతమంది చప్పగా కూడా అంటే బెల్లం ఇవేమీ యాడ్ చేయకుండా కూడా ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ నేను బెల్లం కచ్చపచ్చగా దంచేసేసి వాటర్ యాడ్ చేసుకున్నాను కదా, ఈ వాటర్లో ఆ బెల్లం అంతా కరిగేసేసేయాలి. ఆ తర్వాతకి జల్లెడ కట్టేసేసుకోవాలన్నమాట. నాకు మొత్తం కరిగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ మళ్ళీ సైడ్న కళాయిలో కొద్దిగా నెయ్యి తీసుకొని ముందుగా కొద్దిగా పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. శనగపప్పు ప్లేస్లో కొంతమంది పెసరపప్పు కూడా యూజ్ చేస్తూ ఉంటారు, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క పద్ధతి ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ నేను నానపెట్టిన పప్పు ఉంటుంది కదా, అదే ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఈ నెయ్యిలో కొంచెం లైట్గా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈ పప్పు అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. అలాగే ముందుగా మనం బెల్లం వాటర్ కరిగించుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఈ పప్పులో యాడ్ చేసేసుకొని ఈ వాటర్ అనేది బాగా మరిగించేసుకోవాలన్నమాట. బాగా మరిగించుకున్న తర్వాత బియ్యపిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బియ్యపిండి అని చెప్తున్నాను కదా, ఈ బియ్యపిండి వచ్చేసి తడి బియ్యపిండి అండి. బియ్యం నానపెట్టేసేసుకొని మిక్సీకి పట్టి జల్లించుకున్నాను, అంటే అరిసెలకి వాడతాం కదా, ఆ బియ్యపిండితో ప్రిపేర్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా బియ్యపిండి కూడా యూజ్ చేయొచ్చు, బయట షాప్లలో దొరికేది, కానీ అదైతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బియ్యపిండి అంతా యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసి పక్కకు పెట్టుకున్నానండి. మొత్తం చల్లారిన తర్వాత kudumullu అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం లైట్ వేడిగా ఉందండి, అంతే. అంటే వేడిగా ఉన్నప్పుడు కూడా వస్తాయి కానీ చేయి కాలుతుంది, అది చూసుకొని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం ఇది ఒక్క పిండితో 9 రకాల kudumullu అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో kudumullu ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను 9 రకాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా వచ్చేసి రౌండ్గా చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి ఈ విధంగా రౌండ్గా ఉండలాగా చుట్టేసేసుకొని మనం వేళ్ళతో ఇలా ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఆల్రెడీ 2 టైప్స్ వచ్చేసేసాయి కదా. నెక్స్ట్ వచ్చేసేసి మనము మన ఇంట్లో ఉన్న ఫెసిలిటీని బట్టి మనం చేసేసుకోవచ్చండి ఈ kudumullu అనేది. ఇక్కడ పొడుగ్గా రౌండ్గా ఫస్ట్ రౌండ్గా చేసేసుకొని నెక్స్ట్ ఇలా పొడుగ్గా మనం వేళ్ళతోటి అనేసేసుకోవడమే. అలాగే నా తరపున మరొకసారి గుర్తు చేస్తున్నానండి, వీడియో కానీ మీరు మొదటిసారి చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను నెక్స్ట్ వచ్చేసి మోదకం టైప్లో ప్రిపేర్ చేశాను అనమాట. రౌండ్గా ఉండలాగా చేసుకొని మోదకం టైప్లో పొడుగ్గా ప్రిపేర్ చేశాను. ఒక స్పోర్క్ తీసుకొని ఈ విధంగా సైడ్స్ ఎమ్మటి ఘాట్లాగా పెడుతున్నాను. మీకు ఉడకదేమో అని డౌట్ అస్సలు వద్దండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆల్రెడీ మనం బియ్యపిండి వచ్చేసి వేడి నీళ్ళల్లో కాసేపు ఉంచేసుకున్నాం కదా, ఆ వేడి చల్లారేంత వరకు. నెక్స్ట్ వచ్చేసేసి వీటిని ఆవిరి మీద ఉడికిచ్చేసేసుకుంటాము. మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అనమాట, ఉడకదు అనే డౌట్ అనేది ఉండదు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి స్పూన్ని కానీ స్పోర్క్ కానీ రివర్స్ చేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసేసుకోవాలండి. ఇది చూడ్డానికి ఒక ఫ్లేవర్ షేప్లో ఫామ్ అవుతుందన్నమాట. మనకి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక ఫ్లేవర్ షేప్లో వస్తుంది. ముందుగా చెప్పాను కదా, ఇలా మన ఇంట్లో ఎలా వీలైతే అలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ప్రసాదాలు అనేది. పండగలకి అనే కాకుండా నార్మల్గా ఎప్పుడన్నా శనివారం శుక్రవారం ఇట్లా స్పెషల్గా పూజ చేసుకున్నప్పుడు కూడా మనం ఇంట్లో వీలును పట్టి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి ప్రసాదాలు. అవి చేయాలి ఇవి చేయాలని ఏమీ ఉండదు. మనం ఏమి చేసే ఓపిక లేకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలన్నమాట దేవుడి దగ్గర.
నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా అప్పాల్లాగా చేసేసుకుంటున్నాను. రౌండ్గా చేసేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకుంటున్నాను అనమాట వేళ్ళతోటి అప్పాల్లాగా. ఇలా మనకు నచ్చిన స్టైల్లో మనకి ఇంట్లో ఎలా అయితే అనుకూలంగా ఉంటుందో అలా. అంతేకాకుండా మెయిన్ మన హెల్త్ కూడా చూసుకోవాలండి. మన ఓపికను బట్టి కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. మన ఓపిక లేకపోయినా కానీ ఇవి చేయాలి అవి చేయాలని ఆరాటపడి తర్వాతకి హెల్త్ ఖరాబ్ చేసుకోవడం దీనికంటే మన ఓపికను బట్టి ప్రిపేర్ చేస్తే బాగుంటుంది. ముందుగా వచ్చేసి అప్పలాగా ప్రిపేర్ చేసుకొని సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్పోర్క్తో ఘాట్లు పెట్టేసేసుకున్నాను అనమాట. అంటే కజ్జికాయలు ఉంటాయి కదా, ఆ టైప్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక టైప్ వచ్చేసేసి మనం ఇలా మనకు నచ్చిన స్టైల్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసేటప్పుడు కొంచెం పల్చగా చేసేసుకొని సెంటర్కి ఫోల్డ్ చేసేసుకోండి. అంటే వేళ్ళతోటే కొంచెం పల్చగా అనుకొని సెంటర్కి ఫోల్డ్ చేసుకొని స్పోర్క్ తోటి ఈ విధంగా పెట్టేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇది ఒక్క ప్రసాదం చేసి పెట్టినా చాలండి సింపుల్గా. ఎక్కువగా వినాయక చవితికి అంటే నాకు తెలిసి మాత్రం చిన్నప్పటి నుంచి ఉండ్రాళ్ళ పాయసము లేదా kudumullu, ఆ తర్వాత వడలు, అట్లా పాయసాలు, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ వచ్చాయి. కానీ నా చిన్నపిల్లలప్పుడు మాత్రం ఎక్కువగా ఉండ్రాళ్ళ పాయసము లేదా kudumullu, ఓపుకున్న వాళ్ళు ఏంటంటే బొబ్బట్లు పూర్ణాలు చేసుకునేవాళ్ళు. అంతేకాకుండా పల్లెటూరులో ఎలా ఉంటుందంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకొని ఒకళ్ళింటికి ఇంకొకరు ప్రసాదాలుగా పంచుకుంటుంటారు. సిటీలో ఆ కల్చర్ అంతా పోయింది కదా, ఎవరింట్లో వాళ్ళు ప్రిపేర్ చేసుకోవడమే. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఒక లీఫ్ టైప్ ప్రిపేర్ చేశాను అనమాట. నార్మల్గా చేతులతో ప్రెస్ చేసుకొని రౌండ్గా అప్పల్లాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక కొసని కొంచెం పొడుగ్గా అనుకొని స్పోర్క్ తోటి మనం లీఫ్ టైప్లో ఘాట్లు పెట్టేసేసుకోవడమే, వేళ్ళతోటే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఏం ప్రిపేర్ చేయాలన్నా మిషన్స్ వచ్చేసాయండి. నార్మల్గా మామ్స్ మిషన్ సపరేట్, మోదకాలు ప్రిపేర్ చేయాలంటే ఆ మిషన్ సపరేటు, అట్లా వేటికి వాటికి సపరేట్ వచ్చాయి. అంతేకాకుండా ప్రసాదాలు కూడా ఎక్కువగా బయట తెచ్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. బయట తెచ్చుకేసుకొని కొద్దిగా పసుపు నీళ్ళు కానీ తులసి వాటర్ కానీ అలా చల్లేసి పెడుతున్నారు. మనకి ఓపిక ఉంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి, కానీ ప్రసాదం అనేది బయట నుంచి తెస్తే బాగుండదని నా ఉద్దేశము. మనకు ఓపిక ఉంటే ఇంట్లో చేసుకోవాలి, లేదా ఒక బెల్లం ముక్క అలా చేసి పెట్టినా సరిపోతుంది. వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా. మనం ప్రసాదాలు అంటే చాలా క్లీన్గా తలస్నానాలు అవి చేసుకొని, అంతేకాకుండా నాన్ వెజ్ అవి వండే వాటిలలో కాకుండా సపరేట్గా ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కదండి. ఇక్కడ నేను ఇంకొక షేప్ వచ్చేసేసి స్టార్ షేప్లో ప్రిపేర్ చేశాను అనమాట. కొంచెం రౌండ్గా బాల్లాగా తిప్పేసేసి కొంచెం అప్పాల్లాగా ప్రెస్ చేసేసుకొని ఈ విధంగా మనకి ఒక 5 మూలలు ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా 9 రకాలు, మనం 9 రకాలన్నీ కాదండి, 5 రకాలు, 3 రకాలు, లేకపోతే ఓపిక లేకపోతే నార్మల్గా రౌండ్గా ఉండ్రాల్లాగా చేసేసుకొని అవి ఉడికిచ్చేసేసి కూడా పెట్టొచ్చు. ఏంటంటే ఇప్పుడు నార్మల్గా రావి ఆకులు దొరకట్లేవు, కానీ ఇంతకుముందు ఏంటంటే రావి ఆకులు కానీ లేదా ఎండుగడ్డిలో ప్రిపేర్ చేసేవాళ్ళు. కొత్త గడ్డి ఉంటుంది ఎండుగడ్డి, ఆ గడ్డిలో ప్రిపేర్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు నార్మల్గా స్టీమ్ చేసేసుకుంటున్నారు. కానీ ఇంకా మనకి దొరికితే ఏంటంటే పనస ఆకులు ఉంటాయి కదా, పనస చెట్టు ఆకులు, వాటిలలో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఇక్కడ నేను మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. అంటే ఇక్కడ నేను మొత్తం కొన్ని కొన్ని అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ప్రిపేర్ చేశాను అనమాట. ఒక 2 3 అట్లా. ఇక్కడ ముందుగా వచ్చేసేసి స్టార్స్ అయ్యి ఒక 3 షేప్లో, అట్లాగే ఉండ్రాళ్ళు అవి ఒక 3 4 అట్లా ప్రిపేర్ చేశాను. ఎన్ని వీలైతే అన్ని ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మోదకాలు ఉన్నాయి కదా, 2 టైప్స్ చేశాను కదా, అవి ఒక 2 టైప్లు వచ్చేసాయని 2 టైప్స్ చేసుకున్నాను. ఇలా నేను 9 రకాలు ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ వీటిని స్టీమ్లో ఉడికిచ్చేసేసుకోవడమే. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా తెలియచేయండి. ఇందులో నేను చెప్పింది ఓన్లీ నా అభిప్రాయాలు మాత్రమే, ఎవరియో కాదు. అంతేకాకుండా ఇలానే చేయాలని అస్సలు కాదండి. నా అభిప్రాయాలు మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకున్నాను అంతే. నేను ఇడ్లీ కుక్కర్లోకి నార్మల్గా తట్ట ఇడ్లీ ప్లేట్ వచ్చింది, అందులో ఫిల్ చేసేసుకుంటున్నాను. నార్మల్ ఇడ్లీ ప్లేట్లో కూడా ఈ విధంగా మనం చేసుకునేవన్నీ ఫిల్ చేసేసుకోవచ్చు. ఇది ఉడికించుకోవడానికి ఎక్కువ టైం అయితే పట్టదండి, ఒక 5 to 6 minutes 10 minutes బిలోనే అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను ఆల్రెడీ మనము బియ్యపిండి అనేది వేడి నీళ్ళల్లో వేసుకున్నాం కదా, వేడి చల్లారేంత వరకు ఉంది కాబట్టి కొద్దిగా మగ్గుంటుంది. మరీ ఎక్కువ ఉడకకుండా కొంచెం లైట్గా ఆవిరికి ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక 5 మినిట్స్ పెట్టేసేసుకున్నానండి. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేసుకుని ఒక 5 మినిట్స్ పెట్టి సరిపోతుందండి. ఇక్కడ రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసాను. Please like, share and subscribe. Thank you very much watching.